బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, my media వార్తలకు స్వాగతం. నేను మురళి.
సాలూరు నియోజకవర్గం ysrcp అభ్యర్థి డిప్యూటీ సీఎం పీడిక రాజన్న దొర మున్సిపాలిటీ పరిధిలో గల 11, 12, 17 వార్డుల్లో ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. డిప్యూటీ సీఎం పీడిక రాజన్న దొర తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబుపై ఫైర్ అయ్యారు. ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న రాజన్న దొర మాట్లాడుతూ ఎవరైనా తన అభిమానులను, కార్యకర్తలను, నాయకులను బెదిరిస్తే తాట తీస్తా అని, తమ జోలికి వస్తే సహించేది లేదని స్పష్టం చేశారు. మీరు పట్టణ ప్రాంతాల్లో పుట్టి, నేను అడవి జంతువులు నివసించే కొండ ప్రాంతాల్లో పుట్టి పెరిగాను. నాకు భయం అంటే తెలియదు. అదేవిధంగా నా కార్యకర్తల జోలికి ఎవరైనా వస్తే సహించేది లేదని, తాట తీస్తానని హెచ్చరించారు. chandrababu చెప్తున్న సూపర్ 6 పథకాలను సూపర్ ఫ్లాప్ పథకాలుగా అభివర్ణించారు. జగన్ ఇస్తున్న సంక్షేమ పథకాలకు సంవత్సరానికి 70,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంటే chandrababu చెప్తున్న హామీలు నెరవేర్చాలంటే సంవత్సరానికి 1,65,000 కోట్లు అవుతుందని, ఎక్కడి నుంచి తీసుకువస్తారని, ఇవన్నీ ఎన్నికల ముందు ఇచ్చే మోసపూరిత హామీలని చంద్రబాబును ఎవరూ నమ్మరని ఆయన పేర్కొన్నారు.
జోక్యం వచ్చినా, నా శ్రేయోభిలాషులు జోక్యం వచ్చినా ఊరుకునే ప్రసక్తి లేదు, సహించే ప్రసక్తి లేదు. నేను మా నాయకులకు, కార్యకర్త అభిమానులు కూడా చెప్తాను, ఎవరైనా మీకు భయపెట్టినా, ఎవరైనా మీకు బెదిరించినా, ఎవరైనా సరే మీకు కొట్టినా, జగన్ గారు సంక్షేమ పథకాలకు ప్రతి సంవత్సరం 60,000 కోట్లు ఖర్చు పెట్టారు. 60,000 కోట్లు ఖర్చు పెడితేనే జగన్ ఏదో తప్పు చేసాడు, తప్పు చేస్తున్నాడు. వీరి పథకాల ప్రకారం 1,65,000 కోట్లు అవుతాయి. ఎక్కడ డబ్బులు తీసుకొస్తారు? ఎవరు బాబు గారికి డబ్బులు తీసుకొస్తారు? కాబట్టి సూపర్ ఫ్లాప్ అవుతుంది అది. అది సూపర్ 6 పథకాలు కాదు, సూపర్ ఫ్లాప్ పథకాలు అవి. అవి ఎవరు నమ్మకండి, అవంతా మోసపూరితమైనవి, అసాధ్యమైనవి, చేయలేనివి. ఇలాగ 2014 ఎలాగైతే హామీ ఇచ్చి మోసం చేశారో మళ్ళీ మోసం చేయాలని చూస్తున్నారు. 2014 ఇచ్చిన హామీ chandrababu నాయుడు సంతకం కూడా మీకు కనిపిస్తుంది చూడండి. మళ్ళీ ఇలాగ ఓట్లు వేయించుకొని మోసం చేయాలని చూస్తున్నారు. నేను ఎంత సాత్వికంగా ఉన్నా, ఎంత గొడవలు లేకుండా ఉండాలనుకుంటానో, అవసరమైతే గొడవలు నేనే దిగుతాను. ఇక్కడ మీరైతే కొండలో పుట్టినవాడిని, నేను పుడిన దగ్గర పుట్టినవాను, ఎలుగుబంట్ల దగ్గర పుట్టినవాను, సింహాలు దగ్గర పుట్టినవాను. ఆ కొండలో పుట్టినవాడు నాకు భయమా? మీరు కొండలో అనేది భయపడారు, కొండ మీద ఉన్న వాళ్ళు ఇక్కడికి రాగలరు. మీరు నాలా కొండ మీదకి వెళ్ళగలరా?